హాయ్ అందరికీ నమస్తే నేను మీ కేపీఆర్ ఈరోజు మనం వచ్చేసి ఎస్బిఎం ఇన్ఫ్రా ఇండియా ప్రాజెక్టు ఐదవ ప్రాజెక్టులో ఉన్నాం దీని పేరు వచ్చేసి హైరిచ్ కౌంటీ ఇది అంగరంగ వైభవంగా డెవలప్మెంట్ చేయబోతున్నాం ఇక్కడ వచ్చేసి మనకు హైవే ఫేసింగ్ నేషనల్ హైవే ఆ, ఇక్కడ ఆ, జడ్చర్ల టు కోదాడ హైవే వన్స్ తర్వాత మన శ్రీశైలం నుంచి హైదరాబాదు హైవే అదేవిధంగా జేపీ నగర్ అండర్ పాస్ రోడ్డు అదేవిధంగా సైట్ విషయానికి వస్తే ఇక్కడ ప్రతి రోడ్డు సీసీ రోడ్డు వేస్తున్నాం అదేవిధంగా ఆ, ప్రతి ప్లాట్కి వాటర్ కనెక్షను ఎలక్ట్రిసిటీ కనెక్షను అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజు ఇస్తున్నాం అదేవిధంగా మనకి ఎలక్ట్రికల్ పోల్స్ చూడండి ఆ, మనకి సోలార్ లైటింగ్స్ ఇస్తున్నాం సో మనం ఇక్కడ చూసుకుంటే జంక్షన్ మెయిన్ జంక్షన్ అన్నమాట ఇక్కడ హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళకి కానీ తర్వాత శ్రీశైలం నుంచి వచ్చే వాళ్ళకి కానీ తర్వాత విజయవాడ నుంచి వచ్చే వాళ్ళకి కానీ మెయిన్ జంక్షన్ ఇది సో మెయిన్ అంటే హాల్టింగ్ ఏరియా అన్నమాట అదేవిధంగా చూస్తున్నాం కదా ఎస్బిఎం అంటేనే నమ్మకం నమ్మకం అంటేనే ఎస్బిఎం మనం ఈ ప్రాజెక్టుని లాంచింగ్ చేసి కేవలం వన్ మంత్ మాత్రమే అవుతుంది ఈ వన్ మంత్లో చూస్తున్నాం కదా డెవలప్మెంట్ నెంబరింగ్ ప్లస్ రాయి ఆ, అదేవిధంగా కరెంటు స్తంభాలు with electrical lights solar lights అదేవిధంగా ఆ, రోడ్లు వచ్చేసి మనకు దీంట్లో మొత్తం సీసీ రోడ్లు ఇస్తున్నాం ముప్పై మూడు ఫీట్ల రోడ్లు దీంట్లో ఆ, అదేవిధంగా మనకు ఆ, ఇక్కడ బ్యాక్ సైడ్ చూసుకుంటే హౌస్ కన్స్ట్రక్షన్ కూడా ఇండిపెండెంట్ విల్లాస్ కూడా ప్లాన్ చే సో దానికోసం ఇక్కడ బోర్లు కూడా వేయడం జరిగింది ఆ, అక్కడ వన్ టూ త్రీ ఇక్కడ ఒక మూడు ఇల్లు తర్వాత అక్కడ ఫ్రంట్ లో ఇంకొక మూడు ఇల్లు మనం కన్స్ట్రక్షన్ అనేది స్టార్ట్ చేస్తున్నాం అదే విధంగా ఎస్బిఎం అంటే ఒక నమ్మకం ఒక బ్రాండింగ్ మనం ఏదైతే చెప్తామో అదే విధంగా మనం ఇక్కడ డెవలప్మెంట్ అనేది చేయబోతున్నాం సో కేవలం వన్ మంత్ లోనే ఇంత డెవలప్మెంట్ కనబడుతుంది కదా సో that is SBM అదేవిధంగా ఇక్కడ మనం వెనకాల చూస్తున్నాం కదా శరణం వ్యాలీ ప్రాజెక్ట్ అది మనము గతం ఒక టూ ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ చేసినాం ఇక్కడ స్టార్ట్ చేసిన ఆ, వెంబడే ది ఈ ప్రాజెక్ట్ లాగానే మనం అక్కడ డెవలప్మెంట్ అనేది స్టార్ట్ చేసినాం కేవలం ఒక వన్ ఇయర్ సంవత్సర కాలంలోనే దాంట్లో మనం ఏదైతే డెవలప్మెంట్ చెప్పినామో ఆ డెవలప్మెంట్ హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేసి అదే విధంగా ఒక్కొక్క విల్లా వచ్చేసి రెండు కోట్ల రూపాయలు పెట్టి మన దగ్గర కొ- ప్లాట్లు కొన్న కస్టమర్లు ఆ, అంత పెద్ద ఎత్తున విల్లా ప్లానింగ్ అనేది చేసుకున్నారు సో కన్స్ట్రక్షన్ వర్క్ అనేది టోటల్ కంప్లీట్ అయిపోయింది దాంట్లో ఇప్పుడు పెయింట్ వర్క్ అనేది నడుస్తుంది ఆ, నాకు తెలిసి ఉగాది వరకు ఆ కంప్లీట్ అనేది అయిపోతుంది సో గృహప్రవేశం కూడా ఆ లోపలనే ఉండొచ్చు సో ఇక్కడ ఎస్బిఎం అంటే ఒక నమ్మకం ఈ నమ్మకంతో ఆ, మన దగ్గర కొన్న కస్టమర్లు ఇంత పెద్ద ఎత్తున విల్లాస్, ఇండిపెండెంట్ విల్లాస్, అదేవిధంగా డూప్లెక్స్ విల్లాస్ కట్ట కట్టుకోవడం జరుగుతుంది. సో ఆ, ఇక్కడ ఎవరైనా సరే పెట్టుబడి పెట్టాలనుకుంటే మంచి లొకేషన్, మంచి రిటర్న్స్ అనేది గ్యారంటీగా ఉంటుంది. సో అదేవిధంగా ఇక్కడ మనం మ్, చూసుకుంటే మెయిన్ జంక్షన్ అన్నమాట. జేపీ నగర్ అనేది మెయిన్ జంక్షన్. సో ఇక్కడ శ్రీశైలం నుంచి వెళ్ళే వాళ్ళు, తర్వాత హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళకి ప్రతి ఒక్కరికి మెయిన్ జంక్షన్. సో ఇక్కడ ఒక మెయిన్ జంక్షన్ ప్లేస్ లో ఉన్నాం కాబట్టి ఫ్యూచర్ లో హై రిటర్న్స్ తీసుకోవడానికి ఆ, మంచి ఛాన్స్ అనేది ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా మన డెవలప్మెంట్. ఇక్కడ మీరు పెట్టుబడి పెట్టడానికి ఎలాంటి సందేహం అవసరం లేదు. సో మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి, ఈ సైట్ గురించి, ఇక్కడ పెట్టుబడి పెట్టడానికి ఇంకా మరిన్ని విషయాలు తెలుసుకోవాలంటే ఇక్కడ మా స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది. ఈ నెంబర్ కాల్ చేయండి. ఎవ్రీథింగ్ ఇక్కడ తెలుస్తుంది. సో మరి ఎందుకు ఆలస్యం? ఇప్పుడే మీ యొక్క ఫ్లాట్ని బుక్ చేసుకోండి. ఇక్కడ స్క్రీన్ మీద మా నెంబర్ ఉంటుంది. అదేవిధంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.